Hi friends, welcome back to the channel. Raja Saab movie నుంచి అయితే ఈరోజు అయితే ట్రయల్ అయితే రావడం జరిగింది. 3ంటికి అయితే మనమైతే బీభత్సంగా అయితే వెయిటింగ్ అయితే చేసినాం. రెబల్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అయితే దింపేసిందని చెప్పి మారుతి గారు క్లారిటీగా అర్థమవుతుంది. ట్రైలర్ చూసుకుంటే మనం అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ప్రభాస్ గారి ఫ్యాన్స్, అంతేకాకుండా ఏ హీరో అయితే ఇష్టమో ఆ హీరో ఫ్యాన్స్ అయితే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఫటాఫట్ అయితే చేసేయండి. క్లారిటీగా క్లుప్తంగా మనం అయితే మాట్లాడదాం ట్రైలర్ ఎట్టుంది ఏ సంగతి అని చెప్పి. అంతకన్నా ముందు ఒక విషయం ఏంటంటే కాపీరైట్ అయితే ఇస్తున్నాడు అనమాట ఆడు ఇప్పుడు యూట్యూబ్ వాడు అయితే అసలు, ఎందుకంటే మ్యూజిక్ వస్తే కాపీరైట్ వేస్తున్నా, మనం పెట్టి కూడా వేస్ట్ అనమాట. కొంచెం అయితే అర్థమైతే చేసుకోండి. నేనైతే మీకైతే చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా క్లారిటీగా మొత్తం కూడా చూస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఒక యాడ్ వచ్చింది ఫస్ట్, పీపుల్ మీడియా. నానమ్మ ఉంటుంది మన ప్రభాస్ గారికి అయితే. మన ప్రభాస్ గారికి అయితే నానమ్మ అయితే ఉంటుంది. ఒక తాతయ్య ఉంటాడు, తాతయ్య చనిపోయిండు. ఇవన్నీ ఇద్దరు ఎమ్మటే లేచింది ఈమె రాజాసాబు. ఇవి ఎవరు చనిపోయారు, మన ప్రభాస్ గారు అయితే బాధపడుతుండు. బాబా అబ్బా, ఒక వింటేజ్ ప్రభాస్ని అయితే మనం అయితే చూస్తున్నాం అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఒక బూత్ బంగ్లాకి అయితే బేరనమాట, ఒక పెద్ద ఇల్లు ఇది. ఒక ముసలాయన అయితే చేస్తుండు, ఒక బాయిలా ఒక ఆయన ఉండు. వామ్మో, ఒక మ్యాజికల్ వరల్డ్ అయితే సృష్టించిన అనమాట మన మారుతి గారు వచ్చేసరికల్లా. దయ్యం అయితే మాట్లాడుతుంది మన ప్రభాస్ గారితోని. వాళ్ళైతే ఒక ఇంటికి అయితే వెళ్ళిరు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చేసరికల్లా అసలు ఎట్లా అంటే అది మొత్తం కూడా ఒక వింత ఇల్లు అనమాట. అది ఎట్లా అంటే ఒక వింత ఇల్లు. అక్కడ ఎట్లా అంటే అసలు బయటికి వెళ్ళాలంటే తాతయ్య గారి సంతకం అయితే కావాలంటారు. తాతయ్య గారి సంతకం కనుక ఉంటే బయటికి అయితే వెళ్ళేస్తుంది అని చెప్పి అంటారు. అక్కడ ఆ ఇంట్లోనే ఒక మ్యాజిక్ అయితే జరుగుతుంది అనమాట. లైక్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపరిచేటువంటి విధంగా ఉంది, మన ఊహకి అందనటువంటి విధంగా అయితే ఉందని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. అసలు కామెడీగా, హర్రర్గా, థ్రిల్లర్గా, ఓవరాల్గా ప్రభాస్ గారు అయితే మనల్ని అయితే ఈ కోణంలో మనమైతే చూస్తామని చెప్పి ఎక్స్పెక్టేషన్ అయితే మనం అసలే చేయమన్నమాట. చాలా అంటే చాలా మ్యాజిక్ అయితే క్రియేట్ చేసిండు తమను కూడా. మ్యూజిక్ పరంగా వచ్చేసరికల్లా దానికి తగ్గట్టుగా ఉంది మ్యూజిక్ వచ్చేసరికల్లా. మధ్య మధ్యలో ఎమోషనల్ సీన్స్, ఆ తాతయ్య అసలు వీళ్ళకి ఏం అర్థం కాకుంది ఫ్రెండ్స్. ఇదైతే డబ్బులు ఉన్నాయి మధ్యలో.
డ్యాన్స్ హీరోయిన్ తోని. ఆ ఇంటికి వెళ్ళక ముందుకు అనుకుంటా డ్యాన్స్ వచ్చేసరికల్లా, ఎందుకంటే హీరోయిన్ ప్రేమలో అప్పుడే పడతారు కదా. జనవరి 9th release. ముసలాయన చనిపోతుండు, వీళ్ళ తాత, ప్రభాస్ గారి తాత. ఏంటంటే దానికి మనం ఒకటి ఊహించుకొని ఒకటి చేస్తే మనమైతే ముందుకైతే వెళ్ళొచ్చు అంట. ఆ ఇంట్లో వచ్చేసరికల్లా అట్లా ఉంది. కొత్త కొత్తగా ఉన్నాయి అసలు. తెలుగు సినిమాలు ఇంతవరకు ఇలాంటిది ఐడియా అయితే ఎవరైతే తీయాలనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా అయితే ఎవరైతే తీయలే. కొట్టుడు కొడుతుంది ప్రభాస్ గారే, ప్రభాస్ గారే దయ్యం మళ్ళా లాస్ట్కి. అసలు ఓవరాల్గా ట్రైలర్ గురించి మాట్లాడితే కనుక మారుతి దర్శకత్వంలో, అంతేకాకుండా తమనైతే మ్యూజిక్ అయితే కొట్టిండు. ప్రభాస్ గారు అయితే యాక్షన్ అనేది చేస్తుండు. ఒక కోణంలో ఉందన్నమాట. ప్రభాస్ గారిని అయితే మనం ఈ విధంగా చూస్తామా, అసలు ఇంత మంచిగా ఉందన్నమాట. విఎఫ్ఎక్స్ అయినా సరే ఆది పురుష్ కంటే 100 రెట్లు బెస్ట్ అనమాట. విఎఫ్ఎక్స్ వచ్చేసరికల్లా కామెడీ మూవీగా, హర్రర్ మూవీగా, అంతేకాకుండా థ్రిల్లర్ మూవీగా వస్తున్నటువంటి రాజాసాబ్ మూవీ జనవరి 9th అయితే రిలీజ్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాలి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మన ప్రభాస్ గారిని ఎంతసేపు ఉన్నా సరే ఒక యాక్షన్ పరంగా 500 కోట్లు 600 కోట్ల పరంగానే మన ప్రభాస్ గారిని అయితే మనమైతే చూస్తున్నాం. ఇప్పుడు వచ్చేసరికల్లా తక్కువ బడ్జెట్లో ఒక వింటేజ్ ప్రభాస్ గారిని అయితే మనం ఎట్లా చూస్తాం, ఒక కామెడీ ప్రభాస్ అయితే ఇంతవరకు అయితే మనం అయితే ఊహించుకోవాలి. ఈ మధ్యలో కనీసం ఒక 5-6 సంవత్సరాల గ్యాప్ అయితే అవుతుంది అనమాట మన కామెడీగా మన ప్రభాస్ గారు చేయడం అనేది. But for the first time అయితే మన ప్రభాస్ గారు అయితే కామెడీగా అంతేకాకుండా హర్రర్గా అయితే ట్రై చేస్తుండు. హర్రర్ మూవీస్ దాదాపు మన ప్రభాస్ గారి హిస్టరీలో అనమాట. బట్ ఇప్పుడైతే కొత్తగా ట్రై చేస్తుండు. మారుతి గారు ఈ ప్రభాస్ గారిని ఏ విధంగా తీసుకుపోతున్నాడని మనమైతే మూవీలో అయితే చూడాలి. నాకు ఓవరాల్గా ట్రైలర్ గురించి మాట్లాడితే కనుక సూపర్ అయితే సూపర్ ఉంది, కేక్ ఉంది, కత్తిలాగా ఉంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా జనవరి 9th అయితే థియేటర్లో ఒక అరాచకం జరగబోతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ ట్రైలర్ చూసి మీ రియాక్షన్ ఏందని చెప్పి కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.